తెలుగు ఆడియన్స్ కు ఎన్టీ రామారావు గురించి, కె రాఘవేంద్రరావు గురించి అందరికీ తెలిసిందే. కొన్ని శతాబ్దాల పాటు ఒకరు స్టార్ హీరోగా, మరొకరు దర్శకుడిగా వాళ్ళ సత్తా చూపించారు. NTR తన సినిమాలతో తెలుగు స్థితి గతిని మారిస్తే, రాఘవేంద్రరావు గారు తన ప్రతిభా నైపుణ్యంతో ఎంతో మంది నటుల జీవితాలను మార్చేశారు. ఫైనల్ గా NTR, కె రాఘవేంద్రరావు కాంబోలో కూడా మూవీస్ తెరకెక్కాయి. ఈ కాంబోలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు పన్నెండు సినిమాలు రిలీజ్ అవ్వగా అందులో పది సినిమాలు సక్సెస్ సాధించాయి. రెండు సినిమాలు అనుకున్న స్థాయిలో సక్సెస్ కాక ఫ్లాపులుగా మిగిలాయి. అలా ఈ ఇద్దరి కాంబోలో తెరకెక్కిన మూవీస్, ఆ సినిమాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్ గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ వన్ అడవి రాముడు. NTR రాఘవేంద్రరావు కాంబోలో తెరకెక్కిన ఫస్ట్ మూవీ ఇదే. NTR కు జోడీగా జయసుధ, జయప్రద నటించారు. ఈ మూవీ రిలీజ్ తర్వాత సంచలన విజయం నమోదు చేసుకుంది. ఎన్నో రికార్డ్స్ కి ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది మూవీ. టాలీవుడ్ లో నాలుగు కోట్ల గ్రాస్ ను సాధించిన తొలి చిత్రం కూడా ఇదే. క్లాస్, మాస్ అని తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులకు విపరీతంగా నచ్చింది. అన్ని ఏరియాలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. జయసుధ, జయప్రదలను స్టార్ హీరోయిన్స్ చేసింది ఈ మూవీనే. Number two Simhabaludu. N T Rama Rao, Vanisri కాంబోలో తెరకెక్కింది మూవీ. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. మోహన్ బాబు, కైకాల సత్యనారాయణ, జయమాలినిలు ముఖ్య పాత్రలు నటించారు. జానపద కథాంశంతో రూపొందించాడు దర్శకుడు కె రాఘవేంద్రరావు ఈ చిత్రాన్ని. ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉండడంతో అనుకున్న స్థాయిలో సక్సెస్ కాక ఫ్లాప్ గా మిగిలింది. కంటెంట్ బాగున్నా కానీ ఆడియన్స్ ఎందుకో కనెక్ట్ కాలేకపోయారు. Number three K D number one. N T Rama Rao, Jayasudha hero heroines గా నటించిన చిత్రం ఇది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో హిందీలో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిన దస్ నంబరి మూవీకి రీమేక్ గా తెరకెక్కింది. దర్శకుడు కె రాఘవేంద్రరావు ఈ చిత్రాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో తెరకెక్కించారు. ఫస్ట్ డే నుంచే మంచి కలెక్షన్స్ రాబట్టి సూపర్ హిట్ స్టేటస్ అందుకుంది మూవీ. బాక్సాఫీస్ దగ్గర కూడా మూడు కోట్ల దాకా గ్రాస్ ను సాధించింది. ఎన్నో వండర్స్ కూడా క్రియేట్ చేసి సిడెన్ లాంటి ఏరియాలో స్టన్నింగ్ రికార్డులను సృష్టించింది. Number four driver Ramudu. N T Rama Rao, Jayasudha hero heroines గా నటించగా నందమూరి హరికృష్ణ నిర్మాతగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో రిలీజ్ అయి సంచలనం సృష్టించింది మూవీ. చక్రవర్తి అందించిన సాంగ్స్ చార్ట్ బ్లస్టర్ గా నిలిచాయి. జంధ్యాల కలం నుంచి జాలువారిన డైలాగ్స్ మెయిన్ ఎసెట్ గా నిలిచాయి.
ఈ మూవీ కూడా బాక్సాఫీస్ దగ్గర రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలకు పైగా గ్రాసులు కలెక్ట్ చేసింది. నైజాం, ఆంధ్ర ఏరియాలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది మూవీ. NTR కెరీర్లో మరో బ్లాక్ బస్టర్ గా నిలిచింది. Number five Vetagadu. N T Rama Rao Raghavendra Rao కాంబోలో తెరకెక్కిన ఐదవ చిత్రం ఈ వేటగాడు. NTR కి జోడీగా శ్రీదేవి నటించింది. టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర కొత్త చరిత్ర సృష్టించింది ఈ చిత్రం. NTR శ్రీదేవిలు కలిసి నటించిన తొలి చిత్రం కూడా ఇదే. వేటూరి అందించిన సాంగ్స్ తో పాటు మిగతా సాంగ్స్ కూడా సూపర్ హిట్ గా నిలిచాయి. ఈ చిత్రం మూడు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ మూవీ తర్వాత రాఘవేంద్రరావు గారికి అవకాశాలు చాలానే వెల్లువెత్తాయి. ఇక్కడ సక్సెస్ అయ్యాక హిందీలో రీమేక్ అవ్వగా అక్కడ కూడా బ్లాక్ బస్టర్ గా నిలిచింది ఈ Vetagadu. Number six Rowdy Ramudu Konte Krishnudu. NTR తో కలిసి బాలకృష్ణ నటించిన చిత్రం ఇది. తండ్రి కొడుకులు కలిసి నటించిన మూవీ కావడంతో భారీ అంచనాలే నెలకొన్నాయి. జంధ్యాల సత్యానంద్ అందించిన కథతో తెరకెక్కించాడు దర్శకుడు కె రాఘవేంద్రరావు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఆగస్టు పదిహేనవ తేదీన భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. కొన్ని ఏరియాలో అయితే అడవిరాముడు రికార్డులను బ్రేక్ చేసింది మూవీ. టోటల్ గా రెండు కోట్ల డెబ్బై లక్షలకు పైగా కలెక్ట్ చేసింది. ఈ సినిమాలో నటించిన చిన్న నటులందరూ స్టార్స్ అయ్యారు. నెగిటివ్ టాక్ తో రిలీజ్ అయి సక్సెస్ అందుకుంది ఈ చిత్రం. Number seven Gajadonga. N T R, Sridevi, Jayasudha ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఈ గజదొంగ. NTR టెరిఫిక్ యాక్టింగ్ తో అదరగొట్టాడు. నీళ్లు బంగారం కాను సాంగ్ మెయిన్ అసెట్ గా నిలిచింది. ఏకంగా ఏలూరులో అయితే డెబ్బై తొమ్మిది వేల గ్రాస్ ను సాధించి ఔరా అనిపించింది. మొదటి వారంలో ఏకంగా ముప్పై నాలుగు లక్షల పద్నాలుగు వేల గ్రాస్ ను సాధించింది. టోటల్ గా రెండు కోట్ల యాభై లక్షలకు పైగా కలెక్ట్ చేసింది. ఒకానొక టైంలో అయితే ఇండస్ట్రీ అవుతుంది అనుకున్నారు. ఫిఫ్టీ డేస్ తర్వాత చాలా వరకు కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయి. NTR శ్రీదేవుల యాక్టింగ్ మెయిన్ అసెట్ గా నిలిచింది మూవీకి. NTR పూర్తి స్థాయిలో మాస్ హీరోగా నటించిన చిత్రం ఇది. నెంబర్ ఎయిట్ తిరుగులేని మనిషి. NTR, చిరంజీవి, రతి అగ్నిహోత్రి ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఇది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అనుకున్న స్థాయిలో సక్సెస్ కాక చితికిన పడింది. NTR చిరంజీవుల యాక్టింగ్ బాగున్న కథలో ఆడియన్స్ ఆశించే డెప్త్ లేకపోవడంతో భారీ ఫ్లాప్ గా మిగిలింది. సత్యానంద్ అందించిన డైలాగులు మాత్రం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. Number nine Satyam Shivam. N T R, ఏఎన్ఆర్లు హీరోలుగా నటించిన చిత్రం ఇది. అప్పటికే హిందీలో బిగ్గెస్ట్ సక్సెస్ సాధించిన సుహాగ్ సినిమాను తెలుగులో రీమేక్ చేయగా NTR మొదటి హీరోగా, ఏఎన్ఆర్ సెకండ్ హీరోగా నటించారు. శ్రీదేవి, రతి అగ్నిహోత్రి, మోహన్ బాబు, భానుచందర్లు ముఖ్య పాత్రలు నటించి ప్రశంసలు అందుకున్నారు.
బీసీ సెంటర్లలో ఎక్కువ రన్ను సాధించింది మూవీ. NTR కెరీర్లో బ్లాక్ బస్టర్ నిలిచింది. నెంబర్ టెన్ కొండవీటి సింహం. NTR, శ్రీదేవిలు హీరో హీరోయిన్స్ గా నటించగా జయంతి, మోహన్ బాబు, రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణలు ప్రధాన పాత్రలు నటించారు. NTR కెరీర్ లో అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ నిలిచింది మూవీ. ముప్పై ఏడు కేంద్రాలలో వంద రోజులు, పదిహేను కేంద్రాలలో సిల్వర్ జూబ్లీ పండగ జరుపుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మూవీ రికార్డ్స్ చాలానే ఉన్నాయి. మొదటి యాభై రోజుల్లోనే ఒక కోటి ఇరవై ఒక లక్షల కలెక్షన్స్ రాబట్టి సరికొత్త చరిత్ర సృష్టించింది. టోటల్ గా నాలుగు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. Number eleven justice Chowdary. N T R గారు రెండు పాత్రల్లో అద్భుత నటన కనబరిచిన చిత్రం ఈ జస్టిస్ చౌదరి. NTR రాఘవేంద్రరావు కాంబోలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది మూవీ. ఈ సినిమాలోని డైలాగులు ఇప్పటికీ ఫేమసే. శ్రీదేవి, శారదలు హీరోయిన్స్ గా నటించారు. NTR తో పాటు సత్యనారాయణ కూడా డ్యూయోలో నటించడం విశేషం. జస్టిస్ చౌదరి అనే పేరు వినగానే మన కళ్ళ ముందు కనబడేది ఎన్టీ రామారావు గారు మాత్రమే. సెంటిమెంట్, ఎమోషన్ సీన్స్ హైలైట్ గా కుదిరాయి ఈ సినిమాలో. ముప్పై రెండు కేంద్రాలలో వంద రోజులు నడిచి వసూల వరద పారించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు టాలీవుడ్ టాప్ త్రీ సినిమాలలో ఒకటిగా నిలిచింది మూవీ. ఇక్కడ సక్సెస్ అయ్యాక హిందీలో అదే పేరుతో జితేంద్ర హీరోగా రీమేక్ చేయగా అక్కడ కూడా బ్లాక్ బస్టర్ అయింది. Number twelve major Chandrakant. N T R తండ్రి పాత్రలో నటించగా మోహన్ బాబు కొడుకు పాత్రలో నటించిన చిత్రం ఇది. NTR చివరి చిత్రం కూడా ఇదే. జస్ట్ ఎన్టీ రామారావు గారు రాఘవేంద్రరావు కోరిక మేరకే ఈ చిత్రంలో నటించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది మూవీ. రమ్యకృష్ణ, నగ్మా, శారద, అమృత్ పురిలు ప్రధాన పాత్రలు నటించారు. అన్నగారు చెప్పిన డైలాగులు, యాక్టింగ్ మెయిన్ ఎసెట్ గా నిలిచాయి. ఎంఎం కీరవాణి అందించిన సాంగ్స్ చార్ట్ బస్టర్ గా నిలిచాయి. ఆంధ్ర సీడెడ్ ఏరియాలో ఎక్కువ కలెక్షన్స్ రాబట్టింది మూవీ. పుణ్యభూమి నాదేశం సాంగ్ లో అన్నగారు వేసిన స్వాతంత్ర సమరయోధుల గెటప్లు పర్ఫెక్ట్ గా ఎస్టాబ్లిష్ చేశాడు దర్శకుడు. పదిహేడు కేంద్రాలలో వంద రోజుల పండుగ జరుపుకొని ఏడు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. కొన్ని ఏరియాలో అయితే స్టన్నింగ్ రికార్డును సొంతం చేసుకుంది మూవీ. ఈ పది సినిమాలలో సింహబాలుడు, తిరుగులేని మనిషి సినిమాలు ఫ్లాప్స్ గా మిగిలగా అడవిరాముడు సినిమా ఇండస్ట్రీ గా నిలిచింది. మిగిలిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్స్ గా, సూపర్ హిట్స్ గా నిలిచాయి. సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి, ఆయన సినిమాల రికార్డుల గురించి మనకు తెలిసిందే. అలాగే ఒకప్పటి టాప్ డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు కూడా ఎన్నో సినిమాలకు దర్శకత్వం వహించి ఎంతో మంది హీరోలకు లైఫ్ నిచ్చి ఎన్నో రికార్డులకు పునాది వేశారు. అలాగే కృష్ణ, కె రాఘవేంద్రరావు కాంబోలో కూడా సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ కాంబోలో తొమ్మిది సినిమాలు రిలీజ్ అవ్వగా తొమ్మిది సినిమాలు సక్సెస్ అందుకున్నాయి. ఈ కాంబోలో తెరకెక్కిన సినిమాలలో మల్టీ స్టారర్స్ డ్యూయోలో నటించిన సినిమాలు ఉండడం విశేషం. ఈ కాంబోలో తెరకెక్కిన సినిమాలు, ఆ సినిమాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
నెంబర్ వన్ భలే కృష్ణుడు. కృష్ణ కె రాఘవేంద్రరావు కాంబోలో తెరకెక్కిన ఫస్ట్ మూవీ ఇదే. జయప్రద, మోహన్ బాబు ముఖ్య పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై సంక్రాంతి బరిలో మామూలు అంచనాల మధ్య రిలీజ్ అయింది మూవీ. రిలీజ్ అయిన చాలా ఏరియాలో మంచి ఓపెనింగ్స్ రాబట్టింది. విజయవాడ కళ్యాణ చక్రవర్తి టాకీస్ లో అయితే మొదటి వారంలో డెబ్బై ఎనిమిది వేల వరకు కలెక్ట్ చేయడం విశేషం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మూవీ రికార్డ్స్ చాలానే ఉన్నాయి. పండగ సీజన్ కాబట్టి టాక్ కూడా పాజిటివ్ గా రావడంతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది మూవీ. నెంబర్ టూ ఘరానా దొంగ. కృష్ణ, శ్రీదేవి ప్రధాన పాత్రలో నటించారు. భలే కృష్ణుడు రిలీజ్ అయిన ఎనభై రోజులకే ఈ ఘరానా దొంగ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయింది. Super star Krishna different getup లో నటించడంతో సక్సెస్ అందుకుంది మూవీ. బీసీ సెంటర్లలో స్టన్నింగ్ రికార్డులను సృష్టించి కృష్ణ గారి క్రేజ్ ను మరింత పెంచింది. నెంబర్ త్రీ ఊరికి మొనగాడు. కృష్ణ రాఘవేంద్రరావు కాంబోలో తెరకెక్కిన ఐపికెం బ్లాక్ బస్టర్ ఈ ఊరికి మొనగాడు. పదకొండు కేంద్రాలలో వంద రోజులు, ఆరు కేంద్రాలలో రెండు వందల రోజులు ఆడి గుంటూరు, నెల్లూరు, గాజువాక, అనకాపల్లి ఏరియాలో వసూల వరద పారించింది. Nineteen eighty one Tollywood top ten మూవీస్లలో ఒకటిగా నిలిచి స్టన్నింగ్ రికార్డులను సృష్టించింది. సింపుల్ కథ, కథనంతో బ్లాక్ బస్టర్ సాధించింది మూవీ. ఏ క్లాస్ సెంటర్స్ లో చాలా ఏరియాలో డెబ్బై రోజుల వరకు హౌస్ఫుల్ గా రన్ అవ్వడం విశేషం. నెంబర్ ఫోర్ అడవి సింహాలు. ఇది ఒక మల్టీ స్టారర్ మూవీ. కృష్ణ, కృష్ణంరాజులు హీరోలుగా నటించారు. బీసీ సెంటర్లలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. విజయవాడ, గుంటూరు, వైజాగ్, నెల్లూరు, రాజమండ్రి, కాకినాడ ఇలా ఉత్తరాంధ్రలో ఎన్నో లాభాలను అందించింది మూవీ. టాలీవుడ్ లో మొదటి వారంలో అరవై నాలుగు వేలు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డులను సృష్టించింది. ఈ మూవీ రిలీజ్ రోజు కృష్ణ, కృష్ణంరాజు ఫ్యాన్స్ థియేటర్ల ముందు భారీ హంగామా చేశారు. ఫైనల్ గా ఈ చిత్రం కూడా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నెంబర్ ఫైవ్ శక్తి. కృష్ణ గారు డ్యూయల్ రోల్ లో నటించిన చిత్రం ఇది. ఈయనకు జోడీగా జయసుధ, రాధ నటించారు. తెలుగు బాక్సాఫీస్ దగ్గర సంచలన రికార్డులను నమోదు చేసింది మూవీ. తాటిపాక, హైదరాబాదు, విజయవాడ ఇలా చాలా ఏరియాలో టౌన్ రికార్డులను సృష్టించింది. పదకొండు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శింపబడి స్టన్నింగ్ రికార్డులను సాధించింది. మొదటి యాభై రోజుల వరకు బీసీ సెంటర్లలో హౌస్ఫుల్ గా రన్ అయింది. ఎన్నో లాభాలను కూడా అందించింది. యాభై రోజుల తర్వాత ఎందుకో ఈ మూవీని చాలా థియేటర్లో తొలగించారు. లేకపోతే ఇండస్ట్రీ హిట్ అయ్యేది. కృష్ణ గారు ఈ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ ని ఖాతాలో వేసుకున్నారు. నెంబర్ సిక్స్ ఇద్దరు దొంగలు. కృష్ణ, శోభన్ బాబు హీరోలుగా నటించిన కల్టు క్లాసిక్ మూవీ ఇది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంక్రాంతి బరిలో రిలీజ్ అయి సూపర్ హిట్ గా నిలిచింది మూవీ.
రాధ, జయసుధ, శారద ముఖ్య పాత్రలో నటించారు. ఈ మూవీ రిలీజ్ అయిన రోజే దాసరి నారాయణరావు దర్శకత్వంలో కృష్ణంరాజు, కృష్ణ హీరోలుగా నటించిన యుద్ధం మూవీ కూడా రిలీజ్ అయింది. ఒక హీరో నటించిన రెండు మల్టీ స్టారర్స్ మూవీస్ ఒకే రోజున విడుదలవ్వడం విశేషం. యుద్ధం మూవీ ఫ్లాప్ అవ్వగా ఈ ఇద్దరు దొంగలు మూవీ సూపర్ హిట్ స్టేటస్ అందుకుంది. శోభన్ బాబు, కృష్ణల యాక్టింగ్ కు ఫిదా అయ్యారు ఆడియన్స్. మాస్ ఆడియన్స్ కి విపరీతంగా నచ్చింది ఈ మూవీ. నెంబర్ సెవెన్ అగ్నిపర్వతం. కృష్ణ గారు డ్యూయల్ రోల్ నటించిన మూవీ అగ్నిపర్వతం. పన్నెండు కేంద్రాలలో వంద రోజులు, రెండు కేంద్రాలలో రెండు వందల రోజులు ఆడి ఎన్నో రికార్డులను సృష్టించింది. జమదగ్ని పాత్రలో కృష్ణ గారు నట విశ్వరూపం చూపించారు. తెలుగుతో పాటు కన్నడలో కూడా మంచి సక్సెస్ అందుకుంది మూవీ. గుంటూరులో అయితే ఏకంగా మూడు లక్షలకు పైగా కలెక్ట్ చేసి టౌన్ రికార్డును సృష్టించింది. వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ నిర్మించడంతో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నెంబర్ ఎయిట్ వజ్రాయుధం. కృష్ణ, శ్రీదేవి, అశ్విని ప్రధాన పాత్రలో నటించగా పరుచూరి బ్రదర్స్ కథ అందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి సూపర్ హిట్ గా నిలిచింది. నెల్లూరులో అయితే మొదటి యాభై రోజుల్లోనే ఏడు లక్షలకు పైగా కలెక్ట్ చేసింది. ఇలా చాలా రికార్డులను సృష్టించింది ఈ వజ్రాయుధం. కృష్ణ గారి యాక్టింగ్ మెయిన్ ఎసెట్ గా నిలిచింది. ఆడియన్స్ కనెక్ట్ అయ్యే విధంగా తెరకెక్కించాడు దర్శకుడు రాఘవేంద్రరావు. మాస్ ఆడియన్స్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు మూవీకి. కృష్ణ, కె రాఘవేంద్రరావు గారి కాంబోలో తెరకెక్కిన ఈ ఎనిమిది సినిమాలు సక్సెస్ అవ్వగా, అలాగే మహేష్ బాబును కె రాఘవేంద్రరావు టాలీవుడ్ కి పరిచయం చేసిన చిత్రం రాజకుమారుడు. ఈ మూవీలో కృష్ణ గారు అతిథి పాత్ర చేయడం విశేషం. అది కూడా మహేష్ బాబుకు తండ్రి పాత్రలో నటించి కనువిందు చేశారు. రాజకుమారుడు కూడా సక్సెస్ సాధించి ఎన్నో రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది. రాజకుమారుడు సినిమాతో కలుపుకుంటే కృష్ణ, కె రాఘవేంద్రరావు కాంబోలో తొమ్మిది సినిమాలు రిలీజ్ అయ్యాయి.